హాయ్ హాయ్ హలో నమస్తే, welcome to my channel Smiley World. ఇవాళ మనం ప్యూర్ వెజ్ని నాన్ వెజ్ టేస్ట్లో అయితే చేసుకుందాం. అది కూడా అరటికాయతో masala curry and fry item. ఈ కర్రీ అయితే మనకి same non veg chicken curry అలా టేస్ట్గా అయితే చాలా బాగుంటుంది. మసాలా కర్రీ తినని పిల్లల కోసం అయితే ఇలాగా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే చూసేస్తాం. ముందుగా అయితే మనం ఇలాగా అరటికాయలకి పీలంతా రిమూవ్ చేసుకొని మనకు కావాల్సినంత సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజ్ టొమాటోస్ రెండు, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఈ స్లైసెస్ అయితే నేను ఫ్రైకి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మసాలాలో అయితే కొబ్బరి, పట్టా లవంగా వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మన మసాలా కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్ అనేవి మనకి బాగా స్మాష్ అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మన కర్రీకి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మనం లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అరటికాయని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అరటికాయ మనం వేయగానే మనకి కడాయికి మొత్తం అంటుకున్నట్టుగా ఉంటుంది. మనం కొంచెం గట్టిగా కానీ కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఈ అరటికాయలో మనకి జిగురు ఉంటుంది కాబట్టి అందుకు మనకి కడాయికి అనేది అతుక్కుపోతుంది. అలా కాకుండా మనం ఇది ఫ్రై చేసుకున్నంతసేపు మనం కదుపుతూనే ఫ్రై చేసుకోవాలి. మనం కలపకుండా వదిలేస్తే బాగా మాడిపోతుంది. అలా కాకుండా మనం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కారం, ఉప్పు, మసాలాలో మనకి ఈ అరటికాయ అనేది ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మనకి ఇందులోనే బాయిల్డ్ అయిపోవాలి. ఇప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, కొంచెం మనకి అడుగంటినట్టు ఉంటుంది కదా, ఇలాగ మనం అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకుంటే ఫ్రీగా రిమూవ్ అయిపోతుంది. ఇలాగ మనకి అరటికాయ అనేది దీంట్లో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మనకి బాయిల్డ్ అయిపోతే ఉప్పు, మసాలా, కారం మొత్తం దీనికి పడుతుంది. అప్పుడు తర్వాతే మనం మసాలా అనేది యాడ్ చేసుకుందాం. ఈ కొబ్బరి పేస్ట్లో అయితే నేను పట్టా లవంగాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇది వేయడం వల్ల మనకి సేమ్ మనకి చికెన్ కర్రీ లాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కొబ్బరి పేస్ట్ అనేది మనం ముందుగానే వేసేస్తే అడుగు అనేది చాలా బాగా అంటుతుంది. అందుకని నేను ఈ స్టేజ్లో అయితే మసాలాని వేసి కావలసినంత వాటర్ని కూడా యాడ్ చేసుకుంటాను. ఈ మనకి అరటికాయ అనేది త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి నేను జస్ట్ వన్ గ్లాస్ మాత్రమే వేశాను వాటరు. ఈ అరటికాయ బాయిల్డ్ అవడానికైతే నాకు ఈ వాటర్ అనేది సరిగ్గా సరిపోతుంది.
ఇప్పుడు మనం ఫ్రైకి పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి మసాలాని అయితే ప్రిపేర్ చేద్దాం. ఇదైతే మనకి బయట దొరుకుతుందండి మసాలా, చికెన్ మసాలా అని అమ్ముతారు. ఇందులోనే మొత్తం ఫ్లేవర్స్ మొత్తం ఉంటాయి, కలర్తో సహా ఉంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే చాలు. మనం కొంచెం వాటర్ వేయగానే ఆ పౌడర్ మొత్తం రెడ్గా అయిపోతుంది. ఇందులో ఇంకా మనం వేరే ఏవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మొత్తం ఫ్లేవర్స్ మొత్తం అందులోనే ఉంటాయి. జస్ట్ పించ్ సాల్టు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముక్కలకి సరిపడా మసాలాని మొత్తం అప్లై చేసుకోవాలి. నాకైతే ఆ మసాలా సరిపోలేదండి, మళ్ళీ నేను ఇంకొక స్పూన్ మసాలానైతే యాడ్ చేసి కలిపి ముక్కలకన్నిటికీ పట్టించుకున్నాను. చూడండి, మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా మనకి కుక్ అయిపోయింది. ముక్క టచ్ అవగానే విరిగిపోతుంది. అయినా కానీ నేను అది కర్రీ మొత్తం నాకు దగ్గరికి అయ్యేంత వరకు పెడుతున్నాను. ఈ స్టేజ్లో ఉండగా నేను స్టవ్ని అయితే కట్ చేసేసాను. ఇప్పుడైతే నేను ఇది డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఈ డీప్ ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మీ దగ్గర కానీ ఆ చికెన్ మసాలా కానీ లేకపోతే కొంచెం గరం మసాలా, కారం, కొంచెం కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ షేప్లో కట్ అయిందైతే అసలు సేమ్ మనకి ఫిష్ లాగే ఉంటుంది. చూడండి, మన కర్రీ అనేది ఇలాగా కొంచెం చల్లారిన తర్వాత సెట్ అయిపోతుంది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మనకి రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా ఎమ్మీగా ఉంటుంది. నేనైతే రసం అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవి రెండు కూడా నేను రసంలోకే సర్వ్ చేసుకున్నాను. ఎంతో ఎమ్మీగా ఉంటుంది. ఇదే కర్రీని మనం సాయంత్రం చపాతీల్లో కానీ రోటీల్లో కానీ బాగా ఎంజాయ్ చేసి అయితే తినొచ్చు. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నాకైతే ఇంకో స్టవ్ మీద రసం కూడా కుక్ అయిపోయింది. ఈ రెసిపీ మీలో ఎంతమందికో తెలుసో కామెంట్లో అయితే చెప్పండి. ఇలా చేయడం వల్ల వెజ్ తినని వాళ్ళు కూడా వెజ్ ఎంతో ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ తినని రోజుల్లో ఇలాంటి కర్రీస్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. Thanks for watching. Thank you.